Ram Charan Buchibabu కాంబోలో రూపొందుతున్న RC16 cinema shooting చకచక జరుగుతోంది. ఈ ఏడాదిలోనే సినిమాని ప్రేక్షకుల ముందుకు తీసుకురావాలని మేకర్స్ గట్టి ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ ఏడాది చివరి వరకు సినిమాను విడుదల చేయాలని భావిస్తున్నారు. అందుకు తగ్గట్లుగా షూటింగ్ బ్రేక్ లేకుండా చేస్తున్నారు. గేమ్ చేంజర్ విడుదల అయినప్పటి నుంచి Ram Charan రెగ్యులర్గా RC16 షూటింగ్కి హాజరు అవుతున్నాడు. మార్చి 27న Ram Charan Birthday సందర్భంగా టీజర్ను విడుదల చేయడంతో పాటు టైటిల్ను రివీల్ చేసే ఉద్దేశంతో మేకర్స్ ఉన్నారనే వార్తలు వచ్చాయి. కానీ బర్త్డే దగ్గరకు వస్తున్నా ఇప్పటి వరకు ఎలాంటి హడావిడి లేదు. సాధారణంగా Ram Charan Birthday అంటే కనీసం 2 వారాల నుంచి హడావుడి ఉంటుంది. ఆయన సినిమాకు సంబంధించిన అప్డేట్ను రెడీ చేస్తూ ఉంటారు. కానీ RC16 టీజర్కి సంబంధించి ఎలాంటి వార్తలు రావడం లేదు. దాంతో Ram Charan Birthday సందర్భంగా ఎలాంటి స్పెషల్ ఉండకపోవచ్చు అంటూ ఫ్యాన్స్లో చర్చ మొదలైంది. దాంతో మెగా ఫ్యాన్స్లో పలువురు దర్శకుడు బుచ్చిబాబును RC16 update గురించి ప్రశ్నిస్తున్నారు. Ram Charan Birthday సందర్భంగా టీజర్ విడుదల చేయబోతున్నారా? కనీసం టైటిల్ను అయినా కన్ఫర్మ్ చేస్తారా అంటూ బుచ్చిబాబును సోషల్ మీడియా ద్వారా ఫ్యాన్స్ ట్యాగ్ చేస్తూ కామెంట్ చేస్తున్నారు. బుచ్చిబాబు మాత్రం ఇప్పటి వరకు ఎలాంటి క్లారిటీ ఇవ్వడం లేదు. Ram Charan Birthday వేడుకల విషయంలోనూ ఫ్యాన్స్కి ఎలాంటి దిశా నిర్దేశం చేయడం లేదు. సాధారణంగా Mega Fans అసోసియేషన్ మీటింగ్స్ జరుగుతూ బర్త్డే ఏర్పాట్లు, కార్యక్రమాల నిర్వహణ గురించి మాట్లాడుతూ ఉంటారు. కానీ ఇప్పటి వరకు ఆ విషయంలోనూ ఎలాంటి అప్డేట్ లేదు. దాంతో Ram Charan Birthday సందర్భంగా ఎలాంటి కార్యక్రమాలు జరగడం లేదనే టాక్ వినిపిస్తుంది. మెగా ఫ్యామిలీలో ప్రస్తుతం ఉన్న ఎమర్జెన్సీ కారణంగా వేడుకలు అన్నింటినీ రద్దు చేశారంటూ గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇప్పటివరకు Mega Family నుంచి ఎలాంటి స్పందన ఈ విషయమై లేదు. కానీ మెగా ఫ్యామిలీలో ఏదో జరుగుతుంది అనే పుకార్లు మాత్రం మీడియా సర్కిల్లో షికార్లు చేస్తున్నాయి. Mega Family మెంబర్స్కి సంబంధించిన సినిమాల హడావుడి ఏమీ లేదు. ఉగాది సందర్భంగా ఇతర మెగా హీరోలకు సంబంధించిన సినిమాల అప్డేట్స్ వస్తాయని ఆశించిన వారికి నిరాశే మిగిలే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటి వరకు ఆయా సినిమాల నుంచి ఎలాంటి అప్డేట్ లేదు. దాంతో Mega Family హీరోల సినిమాల నుంచి ఈ నెలలో ఎలాంటి అప్డేట్ వచ్చే పరిస్థితి లేదని తెలుస్తోంది. సోషల్ మీడియాలో వస్తున్న ఒత్తిడి కారణంగా బుచ్చిబాబు ఖచ్చితంగా RC16 cinema గురించి Charan Birthday సందర్భంగా ప్రకటన చేస్తాడా అనేది చూడాలి. బుచ్చిబాబు దర్శకత్వంలో రూపొందుతున్న RC16లో చరణ్కు జోడీగా Janhvi Kapoor నటిస్తూ ఉండగా AR Rahman సంగీతాన్ని అందిస్తున్న విషయానికి తెలిసిందే. ఈ సినిమాలో కన్నడ సూపర్ స్టార్ Shiva Rajkumar నటిస్తున్నాడు.